నాయన, మేము శ్రద్ధగా వినడానికి మా ప్రాణాత్మ దేహములను నాయన మీ మాట యందు లక్ష్యము పెట్టడానికి మాకు సహాయము చేయండి. మా మనసు వ్యర్థమైన వాటి మీదకి వెళ్లకుండా మీరు మాకు కృప చూపండి, మీరే మాకు బోధించండి. అయా, మీ మాట విని విశ్వసించి గ్రహించి గైకొనడానికి సహాయము చేయండి. అల్లరి అంధకార శక్తులను యేసునామములో బంధించండి. నీ యొక్క కృప, నీ కాపుదల మాకిచ్చి మీరే నాలో నుండి మాతో నాతో మాట్లాడమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా. దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. ఆమెన్. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసు క్రీస్తు నామమున శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు తన కృపలు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమెన్. నేటి సమాజములో, నేటి కాలములో ప్రభు అయిన యేసు క్రీస్తుని ఆశ్రయించి ఆయనను విశ్వసించిన వారికి ఆయన వలన కలిగేటువంటి సహాయము చాలా కొనియాడదగినది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, మనకు కొన్ని కొన్ని విషయాల్లో ఈ లోకములో దేని ద్వారా సహాయం అందదు. దానికి కేవలం దేవుడు మాత్రమే సహాయము చేయగలుగుతాడు. అలాంటి విషయాల్లో ఒక మనిషి సహాయం పొందాలి అంటే తప్పకుండా అతడు దేవుణ్ణి సహాయకుడిగా చేసుకోవాలి. మనం అనుకుంటాము, ఏదన్నా వచ్చినప్పుడు వాళ్ళున్నారు సహాయం చేస్తారు, వీళ్ళున్నారు సహాయం చేస్తారు, వాళ్ళను ఆశ్రయిస్తే వాళ్ళు మనకి సహాయం చేస్తారు, వీళ్ళను ఆశ్రయిస్తే వీళ్ళు సహాయం చేస్తారని చెప్పి చాలాసార్లు మనుషులు మనుషుల మీద ఆశ పెట్టుకుంటూ ఉంటారు, అధికారుల మీద ఆశ పెట్టుకుంటూ ఉంటారు, లేకపోతే ఇంకా ధనవంతుల మీద ఆశ పెట్టుకుంటూ ఉంటారు, బలవంతుల మీద ఆశ పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళ వల్ల మనకి సహాయము కలగొచ్చు, కలగకపోవచ్చు. ఒకవేళ కలిగినా అది ఇహ సంబంధమైనదై ఉంటుంది, ఈ లోకానికి పరిమితమై ఉంటుంది, ఈ లోక సంబంధమైన విషయాలకే పరిమితమై ఉంటుంది. కానీ ఆత్మ సంబంధమైన విషయాలలో సహాయకులుగా ఉండేవారు లోకములో అరుదుగుంటారు. అందుకే మనము దేవుణ్ణి సహాయకునిగా చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో మనము చూసినట్లయితే 146వ కీర్తనలో భక్తుడంటాడు, 5వ వచనము, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, వింటున్నారా? ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో. యాకోబు దేవుడు అంటేనే సహాయం చేసే దేవుడు. అసలు యాకోబు దేవుడు అంటేనే సహాయం చేసే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన్ని ఆశ్రయించిన వారికి సహాయం చేసే దేవుడు, ఆయనను అడిగిన వారికి సహాయం చేసే దేవుడు, ఆయనను వేడుకున్న వారికి సహాయం చేసే దేవుడు, ఆయనను ఆధారం చేసుకున్న వారికి సహాయము చేసే దేవుడు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయనను మనం వేడుకోకపోయినా, ఆధారం చేసుకోకపోయినా, ఆశ్రయించకపోయినా, అడగకపోయినా కూడా దేవుడు మనకి సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం. అలాగని అడగొద్దు, అడగకుండా ఉండడం మంచిది కాదు, ఆధారం చేసుకోకుండా ఉండడం మంచిది కాదు, సహాయకుడిగా చేసుకోకుండా ఉండడం మంచిది కాదు. దేవునికి స్తోత్రం. సహాయం చేసి ఆయన్ని సహాయకుడిగా చేసుకోవాలి. భక్తుడు అంటున్నాడు, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. అంటే ఇక్కడ దాని అర్థం ఏంటి? యాకోబు దేవుణ్ణి సహాయకుడిగా చేసుకోండి, యాకోబు దేవుణ్ణి నీ దేవుడిగా చేసుకో. ఆ మాటలో ఉన్న భావం అదే. ఎవరికి యాకోబు దేవుడు సహాయుడగునో అంటే యాకోబు దేవుణ్ణి నువ్వు నీకు సహాయకుడిగా చేసుకో. రెండవది, తన దేవుడైన యెహోవా మీద ఎవడు ఆశ పెట్టుకొనునో అంటే యెహోవాను నీ దేవుడిగా చేసుకో. దేవునికి స్తోత్రం. నా మాట అర్థమవుతుందా? యెహోవాను నా దేవుడిగా నేను చేసుకోవాలి, నీ దేవుడిగా నువ్వు. అంటే యెహోవాను నీకు దేవుడిగా చేసుకోవటం అంటే అర్థం ఏంటి? నీవు ఆయనను ఆశ్రయించి ఆయనను విశ్వసించడమే. ఎప్పుడైతే నువ్వు యాకోబు దేవుడైన యెహోవా దేవుణ్ణి నువ్వు ఎప్పుడైతే నీ దేవుడిగా చేసుకుంటావో ఆయన అప్పటి నుండి నీకు సహాయము చేస్తానే ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఏ ఏ విషయాల్లో సహాయం చేస్తాడు అంటే ఆయన సహాయము చేయని విషయాలు ఏమీ ఉండవు. అర్థమవుతుందా? అంటే నేను మీరు అనుకోవచ్చు చెడ్డ వాటిల్లో కూడానా? అలా కాదు, అలా కాదు. నిన్ను పాపము నుండి తప్పించే విషయములో, నరకము నుండి తప్పించే విషయములో, మరి ఆర్థికమైనటువంటి విషయాల్లో, అనారోగ్య విషయాల్లో, మరి శత్రువుల నుండి నిన్ను నీ ప్రాణాన్ని రక్షించే విషయంలో, చెప్పుకుంటూ వెళితే చాలా విషయాల్లో. అంతేగాని లోకములో మనుషులు పాపము చేయడానికి సహాయం చేసినట్టు నువ్వు పాపం చేయటానికి దేవుడు సహాయం చేయడు. పాపములో నుండి బయట పడడానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు కీడు చేయడానికి దేవుడు నీకు సహాయం చేయడు.
కీడు చేసే మనస్సు నుండి నువ్వు బయటపడడానికి దేవుడు నీకు సహాయము చేస్తాడు. ఎవరు కొంపలన్నా ముంచడానికి దేవుడు నీకు సహాయం చేయడు. ఎవరు కొంపన్నా ముంచాలని నీకు అనిపిస్తే అలాంటి ఆలోచనలో నుండి దేవుడు నిన్ను బయటికి తీసుకొచ్చి నీకు సహాయము చేస్తాడు. అంటే చెడ్డ పనులు చేయడానికి దేవుడు నీకు సహాయం చేయడు, కానీ నువ్వు మంచిగా మారడానికి దేవుడు నీకు సహాయము చేస్తాడు. బైబిల్ ఒక మాట అంటది, 46వ కీర్తన మొదటి వచనంలో అంటాడు, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలమందు ఆయన నమ్ముకొనదగిన, ఎవరైనా ఆపత్కాలమందు నమ్ముకొనదగిన సహాయకుడు. ఆపత్కాలములు ఎవరిని నమ్ముకుంటారు మనుషులు? మీరు రాజుల గ్రంథాన్ని చదవండి. కొంతమంది రాజులకి ఆపదలు వస్తే దేవుణ్ణి నమ్మి దేవుని సహాయం కొరకు ప్రార్థించారు. కొంతమంది రాజులైతే మనుషులను నమ్మి మనుషుల సహాయాన్ని ఆశ్రయించారు. వాళ్ళకి పొరుగు రాజులు ఉంటారు కదా, వాళ్ళతో చెప్పేవాళ్ళు, పలానా రాజు మా మీద యుద్ధానికి వస్తున్నాడు, మీరు వచ్చి మాకు సహాయము చెయ్యండి అని రాజులను ఆశ్రయించేవాళ్ళు, మనుషులను ఆశ్రయించేవాళ్ళు, వాళ్ళ తండ్రి స్నేహితులను ఆశ్రయించారు. అలాంటి వారికి సహాయము కలగలేదు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయించేవారో వారికి సహాయం కలిగింది. రెండో దినవృత్తాంతాలు 20లో యెహోషాపాతు రాజుకు సహాయం కలిగింది. రాజుల గ్రంథములో హిజ్కియాకి సన్హెరీబు పెద్ద సైన్యముతో సన్హెరీబు హిజ్కియా మీదకి యుద్ధానికి వస్తే అక్కడ హిజ్కియా దేవుణ్ణి ఆశ్రయించి దేవుని సహాయం కోరినప్పుడు దేవుని సహాయము హిజ్కియాకి కలిగింది. ఇలా మనము చూసుకుంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఆశ్రయించిన వారికి దేవుని వలన సహాయము కలిగింది. దేవునికి స్తోత్రం. ఈ రోజున నీకు చాలా సహాయం కావాలి. అనేక విషయాల్లో నీకు సహాయం కావాలి. ఎవరు సహాయం చేస్తారా, ఎవరు సహాయం చేస్తారా అని చూస్తావు. బంధువుల వైపు చూస్తున్నావేమో, స్నేహితుల వైపు చూస్తున్నావేమో, అత్తింటి వారి వైపు చూస్తున్నావేమో, పుట్టింటి వారి వైపు చూస్తున్నావేమో, మా బంధువులు ఉద్యోగస్తులు కదా వాళ్ళు సహాయం చేస్తారని చూస్తున్నావేమో, లేకపోతే మా బంధువుల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు, మా బంధువుల్లో కలెక్టర్లు ఉన్నారు, సహాయం చేస్తారని చూస్తున్నావేమో. కాదు, నీకు సహాయము కొరకు దేవుని వైపు చూడు. 120 కీర్తనల దావీదేమంటున్నాడు? 120, 121, 122, 123, 124 కీర్తనలు చదువుకుంటే అక్కడ దేవుని సహాయం చక్కగా కనిపిస్తుంది. ఏమంటాడు? కొండల తట్టు నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. అది దేవుడు చేసిన సహాయం కాదా? అబద్ధమాడు నాలుక నుండి కదా, ఇంకా మోసకరమైన నాలుక నుండి, అబద్ధమాడు పెదవుల నుండి ఏం చేశాడు ఆయన? విమోచించాడు, విడిపించాడు. ఈ పని ఎవరన్నా చేయగలరా?
దావీదు అంటున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొర్ర పెట్టాను. శ్రమలో దేవునికి మొర్ర పెట్టాలి. అర్థమవుతుందా? దేవుడు మనకు సహాయము చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. శ్రమలలో కొంతమంది మనుషులకు మొరపెడతారు, బంధువులకు మొరపెడతారు, స్నేహితులకు మొరపెడతారు. తాత్కాలికమైన సహాయం కలిగిద్ది, కానీ ఆ సహాయం నీకు సంపూర్ణమైన విమోచన కలిగించదు. కానీ శ్రమలో నువ్వు దేవుని సహాయాన్ని కోరి దేవునికి మొర్ర పెడితే ఆయన నీకు సంపూర్ణ విమోచన, పూర్తి విడుదల కలగజేస్తాడు. దేవునికి స్తోత్రం. ఒక విషయాన్ని నేను మీకు చెప్తాను, దేవునికి మహిమ కలుగునగాక. లాజరు చావు బ్రతుకుల్లో ఉన్నాడు. మార్తా మరియా యేసుక్రీస్తుకి కబురు పెట్టారు. ఇప్పుడు యేసుక్రీస్తు ఆ కబురు అందుకొని ఆలస్యంగానైనా సరే వచ్చాడు. యేసయ్య రావడం ఆలస్యమైనప్పటికీ లాజరు ఏమయ్యాడు? కుర్చీలో కూర్చొని చక్కగా నిద్రపోతున్నాడు కదా. లేపండి వాళ్ళని, ఇంకా లేగలేదు, పడిపోతాడేమో, లేపండి బాబా, కొట్ట. దేవునికి స్తోత్రం. ఏం చేస్తున్నాడు? చనిపోయాడు, సమాధి కూడా చేయబడ్డాడు. 4 రోజులు అయిపోయింది. బంధువులందరూ కూడా, నేను అనుకుంటా బంధువులు అయిన వాళ్ళు వాళ్ళందరూ కూడా లాజరు జబ్బుతో ఉన్నప్పుడు మేము డబ్బులు ఇస్తాం అక్కడికి తీసుకెళ్ళండి, మేము డబ్బులు ఇస్తాం ఇక్కడికి తీసుకెళ్ళండి, ఆ తాయిత్తు కట్టించండి, ఈ రక్షణకి కట్టించండి, ఈ గది దగ్గరకు తీసుకెళ్ళండి, ఆ శగునగాడి దగ్గరకు తీసుకెళ్ళండి, ఆ జ్యోతిష్కానికి తీసుకెళ్ళండి, ఆ మంత్రం వేయించండి, ఈ తంత్రం వేయించండి అని చాలామంది చెప్పుంటారు వాళ్ళకి. కానీ వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఒకటే సమాధానం చెప్తున్నారు, మేము యేసుకి కబురు, యేసు ప్రభు కబురు పెట్టాము, మేము బోధకుడికి కబురు పెట్టాము, ఆయన వస్తాడు. అప్పుడు ప్రజలను ఉంటారు, యేసు ప్రభు ఏమన్నా డాక్టరా, యేసు ప్రభు ఏమన్నా వైద్యుడా, యేసు ప్రభు ఏమన్నా మరి అద్భుతాలు చేస్తాడా, యేసు ఏం చేస్తాడు, ఆయన వడ్లవాని కుమారుడు, ఆయన సాధారణమైన ఒక మనిషి, ఆయన ఏం చేస్తాడు, ఆయన జ్యోతిష్కుడా, ఆయన ఏమన్నా వైద్యుడా అని ఉంటారు. అయినా కానీ వీళ్ళ నమ్మకం ఏంటంటే ఆయనకే సమస్తము సాధ్యము, ఆయన సర్వశక్తిమంతుడు. దేవునికి స్తోత్రం. వీళ్ళ విశ్వాసం కాబట్టి వీళ్ళు ఎవ్వరు ఏం చెప్తున్నా పట్టించుకోవటం లేదు. వీళ్ళు అంటున్నారు, మేము యేసుకి కబురు పెట్టాము, ఆయన వస్తారు. వింటున్నారా? వీళ్ళు ఇదే మాట చెప్తున్నారు, వాళ్ళందరూ అలా అంటున్నారు. వాళ్ళు శోధిస్తున్నారు, వీళ్ళేమో యేసుకి కబురు పెట్టామంటున్నారు. 4 రోజులు అయిపోయింది, చనిపోయాడు, సమాధి కూడా అయిపోయింది. ఇప్పుడు అందరూ ఏమంటారు? గుడ్డి నమ్మకం వీళ్ళది, గుడ్డి విశ్వాసం వీళ్ళది. వీళ్ళు కబురు పెట్టారంట, యేసు వస్తాడంట. ఏది వచ్చాడా? ఏం చేశాడు?
బంగారం లాంటి తమ్ముడిని పోగొట్టుకున్నారు, బంగారం లాంటి మగదిక్కు పోగొట్టుకున్నారు, సమాధిలో కుళ్ళిపోతున్నాడు, మేము చెప్పినట్టు చేస్తుంటే వాడు ప్రాణాలతో ఉందుడు అని చెప్పి అందరూ కాకికోపోటు గద్దకోపోటు పొడుస్తున్నారు వీళ్ళని. వీళ్ళిద్దరూ ఇంట్లో కూర్చొని యేసు రాక కొరకు గుమ్మములో నుండి బయటికి చూస్తూ యేసు రాక కొరకు ఎదురు చూస్తూ ఏడుస్తున్నారు. దేవునికి స్తోత్రం. 4 రోజులకి వింటున్నారా? లాజరు చనిపోయిన 4 రోజులకి ఎవరో పరిగెట్టుకుంటూ వచ్చి మార్తా మార్తా మరియా మరియా యేసు వచ్చాడు అనగానే ఒకళ్ళు కూర్చున్నారు, ఒకళ్ళు పరిగెట్టారు. దేవునికి స్తోత్రం. ఏడ్చుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్ళి యేసును హత్తుకొని, బోధకుడా, 4 దినాల క్రితమే నువ్వు ముందుగా వచ్చి ఉంటే నా సహోదరుడు బ్రతికి ఉండేవాడు అంటుంది. యేసు ప్రభు అంటున్నాడు, మరి ఎక్కడ? ఆమె ఇంటిలో ఉంది. అక్కడికి వెళ్ళాడు. ఆమె అంటుంది, బోధకుడా, నీవు ముందుగా వచ్చి ఉంటే నా సహోదరుడు బ్రతికి. యేసు ప్రభు అన్నాడు, ఇప్పుడైతే ఏమైంది? పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూ చనిపోడు, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినా బ్రతుకుతాడు. వీళ్ళు అంటున్నారు పునరుత్థానమందు అది అలాగూ జరుగుతుంది. అప్పుడు వాళ్ళు అంటున్నారు, నీవు నమ్మితే, మార్తతో అంటున్నారు, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. హల్లెలూయా. వాళ్ళు నమ్మిక ఉంచారు. సమాధి దగ్గరికి వెళ్ళాడు, రాయి అడ్డు తీయమన్నాడు. లాజరు లేచి బయటికి రా అంటే లాజరు లేచి బయటకు. యేసు మాటలో జీవం. దేవునికి స్తోత్రం. ఆయన మాటలో జీవము లాజరుని తట్టింది, లాజరును మేలుకొల్పింది. లాజరు సజీవంగా లేచి బయటికి వచ్చాడు. ఎంత అద్భుతమండి! దేవుణ్ణి సహాయకుడిగా చేసుకున్న వారి ఇంటిలో మరణపు వాసన పోయి జీవపు వాసన వచ్చింది, మృతపు వాసన పోయి జీవపు వాసన వచ్చింది, దుఃఖపు వాసన పోయి దుఃఖ గీతాలు పోయి ఇదిగో స్తోత్ర గీతాలు వచ్చేసినాయి. దేవునికి స్తోత్రం. వింటున్నారా ప్రియ దేవుని బిడ్డలారా? గమనించండి, మృతి స్థితిలో నుండి దేవుడు స్తుతి స్థితిలోనికి ఆ కుటుంబాన్ని తీసుకొచ్చాడు. కారణం ఏంటి అంటే వాళ్ళు దేవుణ్ణి సహాయకునిగా చేసుకున్నారు. ఈరోజు నీ పరిస్థితులు మృతి స్థితిగా ఉన్నాయేమో, నీ పరిస్థితులు ఎండిపోయి ఉన్నాయేమో, నీ పరిస్థితులు దుఃఖకరంగా ఉన్నాయేమో, నీ పరిస్థితులు బాధాకరంగా ఉన్నాయేమో, నీ పరిస్థితులు అవమానకరంగా ఉన్నాయేమో, నీ పరిస్థితులు ఆవేదనకరంగా ఉన్నాయేమో, ఒకవేళ నీ పరిస్థితులు మూలుగులతోనూ నిట్టూర్పులతోనూ ఉన్నాయేమో, అయితే ఈరోజు ఒకటి నిర్ణయం చేసుకో. యేసు ప్రభువుని నీ సహాయకుడిగా నువ్వు చేసుకొని నువ్వు ఆయనకు మొర్ర పెట్టగలిగితే నీ పరిస్థితిని ఆయన ఆనందదాయకంగా మార్చేస్తాడు, సంతోషదాయకంగా మార్చేస్తాడు, స్తుతిదాయకంగా మార్చేస్తాడు. నిజంగా నిన్ను ఆయన నీ తలను పైకెత్తుతాడు. దేవునికి స్తోత్రం. నెమ్మదితోనూ శాంతితోనూ జీవముతోనూ అనేకులకు దీవెనకరంగా దేవుడు నిన్నుంచుతాడు. అందుకే తర్వాత కీర్తనలు అంటాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నా నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే. Very good. దేవునికి స్తోత్రం. ముందు కీర్తనలు ఏమన్నాడు? నా శ్రమలో యెహోవాకు మొర్ర పెట్టాను, ఆయన నా మొర్ర విని నా ప్రాణమును ఏం చేశాడు? మోసకరమైన నాలుక నుండి, అబద్ధమాడు పెదవుల నుండి నా ప్రాణాన్ని విమోచించాడు. ఇదిగో భక్తులారా మీకు తెలుసా, ప్రజలారా మీకు తెలుసా, ఎవరి వల్ల సహాయం కలిగిందంటే ఎత్తుగా కనబడుతున్నాయి, బలంగా ఉన్నాయి, స్థిరంగా ఉన్నాయి అనుకుంటున్నాం. ఆ కొండల వల్ల సహాయము కాదు, కొండలాంటి దేవుడి వల్ల సహాయము. భూమి ఆకాశములను సృజించిన దేవుని వలన మనకు సహాయము కలుగుతుంది. కాబట్టి దేవుణ్ణి సహాయకుడిగా చేసుకు. అందుకే అంటున్నాడు, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడవుతాడో, ఎవడు యాకోబు దేవుణ్ణి తన దేవుడిగా చేసుకుంటాడో వాడు ధన్యుడు. డబ్బున్నవాడు ధన్యుడు, ఉద్యోగం ఉన్నవాడు ధన్యుడు, అధికారం ఉన్నవాడు ధన్యుడు, పదవి ఉన్నవాడు ధన్యుడు అంటల్లా. దేవుణ్ణి సహాయకుడిగా చేసుకున్నవాడు ధన్యుడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు ధన్యుడు? దేవుణ్ణి సహాయకుడిగా చేసుకున్నవాడు ఎందుకు ధన్యుడు అంటే వాడికి అన్ని పరిస్థితుల్లోనూ సహాయం కలుగుద్ది. దేవునికి స్తోత్రం. రోగములో సహాయం కలుగుద్ది, రోగము నుండి విడుదల పొందడానికి సహాయం కలిగిద్ది, అప్పుల నుండి విడుదల పొందడానికి సహాయం కలిగిద్ది, బిడ్డల వివాహ విషయాల్లో సహాయం కలిగిద్ది, పిల్లల ఉద్యోగ విషయాల్లో సహాయం కలిగిద్ది, కుటుంబ రక్షణ విషయంలో సహాయం కలిగిద్ది. మరి మన పిల్లలు దేవుణ్ణి ఎరగకుండా ఉన్నవాళ్ళు, వాళ్ళు దేవునిలోనికి రావడానికి సహాయము కలిగిద్ది. దేవునికి స్తోత్రం. నువ్వు దేవుణ్ణి సహాయకుడిగా చేసుకుంటే నీ కుటుంబంలో అన్ని విషయాల్లో దేవుడు సహాయం చేస్తాడు. నీ జీవితంలో అన్ని పరిస్థితుల్లో దేవుడు సహాయం చేస్తాడు. నీ బ్రతుకులో ప్రతి సందర్భంలో దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం. అడుగడుగున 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 ఆయన నీకు సహాయము చేస్తాడు. ఉదాహరణకి ఒక మాట నేను మీకు చెప్తాను, ఇది అసలు మర్చిపోవద్దు. మన పితరులు ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు బానిస బ్రతుకులు. వాళ్ళు దేవునికి మొర్ర పెడితే మోషేని పంపి దేవుడు వాళ్ళకి సహాయము చెప్పండి చేశాడు. దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్. 11 రకాల దేవతలని, లేకపోతే 11 రకాల దురాత్మలని దేవుడు జయించి యుద్ధం చేసి వాటిని ఓడించి ఆ చీకటి యొక్క కోరల నుండి తన ప్రజలను విడిపించి వాళ్ళకి సహాయము చేశాడు. ఎర్ర సముద్రం దగ్గర వాళ్ళను తరుముకొస్తున్న శత్రువులు వాళ్ళని పట్టుకోకుండా వాళ్ళ ముందున్న సముద్రాన్ని చీల్చి దేవుడు వాళ్ళకి సహాయము చేశాడు. దేవునికి స్తోత్రం. వింటున్నారా? వాళ్ళకు నీళ్లు లేనప్పుడు బండను చీల్చి వాళ్ళకి సహాయం చేశాడు. వాళ్ళకి ఆహారం లేనప్పుడు, వాళ్ళు తెచ్చుకున్న పిండి అయిపోయినప్పుడు మా ఆకాశమును చీల్చి మన్నాని కురిపించి వాళ్ళకి సహాయము చేశాడు. అమాలేకీయులు ఉత్తి పుణ్యాన్ని వాళ్ళ మీద యుద్ధానికి వస్తే దేవుడే వాళ్ళ మధ్య తన ప్రభావాన్ని పంపించి అమాలేకీయుల మీద వాళ్ళకి జయమిచ్చి వాళ్ళకి సహాయం చేశాడు. యెరికో గోడలు అడ్డు వస్తే దేవుడే యెరికో గోడల్ని కూల్చివేసి వాళ్ళకి సహాయము చేశాడు. దేవునికి స్తోత్రం.
వింటున్నారా? తాపకరమైన సర్పాల నుండి విడిపించి సహాయం చేశాడు. తెగుళ్ల నుండి విడిపించి సహాయం చేశాడు. శత్రువుల నుండి విడిపించి సహాయం చేశాడు. ఇదిగో పగలు మేఘస్తంభమై సహాయం చేశాడు, రాత్రి అగ్నిస్తంభమై సహాయం చేశాడు. అడుగడుగున అడుగడుగున ప్రతి విషయంలో మాకు మాంసం లేదు, మా నోరు చప్పబడిపోయింది, చవి సావరం లేకుండా అయిపోయింది అని చెప్పి అన్నప్పుడు, ఏడుస్తున్నప్పుడు వాళ్ళకి మాంసాన్ని పంపించి సహాయం చేశాడు. వాళ్ళ వస్త్రము పాతగిలకుండా సహాయం చేశాడు. వాళ్ళ చెప్పుల వారు తెగిపోకుండా సహాయం చేశాడు. వాడు ఏ వస్త్రంతో బయలుదేరాడో ఆ వస్త్రము వాడితో పాటు పెరిగేటట్లు దేవుడు సహాయము చేశాడు. అవునా? వాళ్ళకి మధ్యలో టైలర్లు ఎక్కడి నుండి వచ్చారు? వాళ్ళకి బట్టలు ఎక్కడి నుండి వచ్చినాయి? నాకు అదే ఆలోచన. వాళ్ళకి బట్టలు ఎవరు కుట్టారు? 40 సంవత్సరాలు ప్రయాణం చేశారంటే, ఇదిగో 6 సంవత్సరాల పిల్లోడు బయలుదేరాడు ఐగుప్తులో. వాడికి కనాను వెళ్ళేటప్పటికి 46 సంవత్సరాలు. 6 సంవత్సరాల వయసులో వేసుకున్న బట్టలు 46 సంవత్సరాల వయసుకి ఎలా సరిపోని? నేను అనుకుంటాను అవి కూడా దేవుడు వాడితో పాటు ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. ఏదైనా దేవుడు, అందుకే ఆ దేవుడు సర్వశక్తి గల దేవుడు. ఆయన్ని నువ్వు సహాయకుడిగా చేసుకోవాలి. చాలామంది ప్రార్థనకు వస్తారు, చాలామంది బాప్తీసం తీసుకుంటారు. ఇలా అన్నా నేను ఏమనుకోవద్దు, బాప్తీసం కూడా తీసుకుంటారు, ప్రార్థనకు వస్తారు, ఆదివారం ఆదివారం ప్రార్థనకు వస్తారు, బాప్తీసం తీసుకుంటారు. అయితే ప్రతి పరిస్థితుల్లో దేవుణ్ణి సహాయం తీసుకోరు. అదే చేసే తప్పు. దేవుని పిల్లలు అనబడుతున్న వాళ్ళు కూడా చేస్తున్న తప్పు ఏంటంటే దేవుణ్ణి సహాయకునిగా చేసుకోకపోవడమే. నువ్వు దేవుణ్ణి సహాయకుడు, అడుగడుగునా దేవుణ్ణి సహాయకుడిగా చేసుకోవాలి. దానికి ఇన్స్పిరేషన్ ఎవరు అంటే దావీదే. దావీదు మహారాజు గారు ప్రతి పరిస్థితుల్లో దేవుణ్ణి సహాయకునిగా తీసుకున్నారు. పిల్లనిచ్చిన మామగారే శత్రువు అయిపోయాడు ఆయనకి. అవునా? సౌలు దావీదును చంప చూశాడు. తన భార్య తనని హీనంగా చూసింది. అబ్షాలోము తన కొడుకు తన మీద తిరుగుబాటు చేశాడు. అమ్నోను తన దావీదుకి చాలా దుఃఖాన్ని కలుగజేశాడు. అహీతోపెలు దావీదు యొక్క నమ్మకాన్ని వమ్ము చేసేసి అతని స్నేహం మీద దెబ్బ తీశాడు. ఇలాంటి ఒకవేళ వీళ్ళ వల్లేనా అంటే వీళ్ళ వల్లే కాదు, వీళ్ళ వల్లే కాదు, యోవాబు వల్ల కూడా దావీదు దుఃఖాన్ని అనుభవించాడు. ఇంకా శత్రురాజుల వల్ల కూడా దావీదు చాలా దుఃఖాన్ని అనుభవించాడు. ఇలాంటి పరిస్థితులన్నిటిలో కూడా దావీదుని దేవుడు కాపాడడానికి గల కారణం ఏంటంటే దావీదు దేవుణ్ణి సహాయకునిగా చేసుకున్నాడు. హల్లెలూయా. ఈ పని మనం చేస్తున్నామా? ఈ పని నువ్వు చేస్తున్నావా? దావీదుకు అడుగడుగున దేవుడు సహాయము చేసినట్లుగా నీ జీవితంలో కూడా అడుగడుగున దేవుడు నీకు సహాయము చేయువాడిగా ఉండాలి అంటే నువ్వు ఆయన్ని సహాయకుడిగా తీసుకో. ఎవరిని సహాయకులుగా తీసుకుంటున్నావు? నీ బంధువునా, నీ స్నేహితున్నా? కొంతమంది ఏం చేస్తారంటే, మనమంటే ఎవరికి మక్కువ ఉంటుందో వాళ్ళు సహాయం చేస్తారని నమ్మకం పెట్టుకుంటారు.
వీళ్ళంటే ఎవరికి మక్కువ ఉంటుందో వాళ్ళు సహాయం చేస్తారు, వాళ్ళు చేస్తారు సహాయం. నాకేదన్నా ఆపదొస్తే నేనంటే వాళ్ళకి చాలా మక్కువ, నాకేదన్నా వచ్చినప్పుడు కాగితో కబురు పంపితే వాళ్ళు నాకు సహాయం చేస్తారని నమ్మకం పెట్టుకుంటారు. అది మంచి నమ్మకము కాదు. కొంతమంది మా బంధువులు చాలా ధనమున్న వాళ్ళు ఉన్నారండి, నాకేదన్నా వస్తే కాగితో కబురు పంపితే డబ్బు పంపించేస్తారు. అది మంచి నమ్మకము కాదు, అది కూడా కరెక్ట్ కాదు. కొంతమంది నాకు చాలామంది బలగం ఉన్నారు, వాళ్ళు నాకు సహాయం చేస్తారు అనుకుంటారు. అది కూడా కరెక్ట్ కాదు. ఎవరికి వారే యమునా తీరే. అవునా? ఎవరు సహాయం చేస్తారు? ఒక మాట చెప్పనా? నిన్ను విడువను ఎడబాయను, శ్రమలో నేను నీకు. 91వ కీర్తనలో ఏమన్నా, అతడు నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతను తప్పించెదను, అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతని ఘనపరిచెదను, అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతని గొప్ప చేయుదును, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరుస్తా, నా రక్షణ అతనికి. ఈ కీర్తన 91వ కీర్తన మొదటి నుండి చివరి వరకు మీరు చదువుకుంటే దేవుడు ఎంత సహాయకుడిగా ఉంటాడో కనపడిద్ది. రాత్రి కలుగు భయం నుండి, పగటి వేళ ఎగురు బాణము నుండి, చీకటిలో సంచరించు తెగుల నుండి, మధ్యాహ్నమందు పాడు చేయి రోగము నుండి ఆయన నిన్నేం చేస్తాడు? నీకు సహాయం చేస్తాడు, నిన్ను విడిపిస్తాడు. నీ పాదములకు రాయి తగులకుండా నిన్నెత్తి పట్టుకుంటాడు. దూతలకు ఆజ్ఞాపిస్తాడు నిన్ను కాపాడడానికి, ఆ సహాయం చేస్తాడు. నీ ప్రక్క 1000 మంది పడినా, నీ కుడి ప్రక్క 10,000 మంది కూలినా అపాయం నీ దగ్గరకు రాకుండా ఆయన నీకు సహాయము చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఏ కీడు నీ దరికి రాకుండా, ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించకుండా ఆయన నీకు సహాయం చేస్తాడు. దేవుడు మనకి ఎంత సహాయకుడై ఉంటాడో 91వ కీర్తన చదవండి, తెలిసిద్ది. 91వ కీర్తన చదువుకోండి మీరు, దేవుడు మనకి ఎంత సహాయకుడిగా ఉంటాడో. అందుకే ఆయన్ని సహాయకుడిగా కలిగిన వాడు ధన్యుడంట. అర్థమవుతుందా? ఈ లోకంలో ఎవరిని నువ్వు సహాయకంగా చేసుకున్నా నువ్వు ధన్యుడవు కాదు. దేవుణ్ణి నీకు సహాయకుడిగా చేసుకుంటే నువ్వు ధన్యుడవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఒక మాట నేను మీకు చెప్తాను. మనిషిని బాధించేవి, మనిషిని పడగొట్టేవి, మనిషిని నాశనం చేసేవి, మనిషిని మరి దేవునికి లేకపోతే దేనికైనా సరే దౌర్భాగ్యుణ్ణి చేసేవి ఏమైనా ఉన్నాయంటే అవి మన ఆలోచనలే. అందుకే యిర్మీయా గ్రంథంలో అంటాడు 17వ అధ్యాయంలో, హృదయము అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలవారు ఎవరు? దేవునికి స్తోత్రం. ఎలాంటిది హృదయము? అన్నిటికంటే మోసకరమైంది. వాళ్ళు మోసం చేశారు, వీళ్ళు మోసం చేశారు అనుకుంటాం మనం. కాదు, మన హృదయమే, మన ఆలోచనలే, మన తలంపులే మనల్ని మోసం చేస్తూ ఉంటాయి. మోసకరమైన తలంపులు, చెడ్డ తలంపులు, కీడు తలంపులు, ఆలోచనలు మనల్ని నాశనానికి నడిపిస్తాయి.
ఈ విషయంలో కూడా మనం దేవుణ్ణి సహాయకుడిగా తీసుకోవాలి. అసలు మంచిగా దేవుణ్ణి మనం సహాయముగా తీసుకోవాల్సిన విషయం చాలా ముఖ్యమైన విషయం ఇది. చెడ్డ తలంపులను జయించడానికి దేవుడు మనకి సహాయము చేస్తాడు. నా మాట వింటున్నారా? మనకెప్పుడైనా అంటే ఎప్పుడు వస్తాయి. చెడ్డ తలంపు వచ్చినప్పుడు.